Shiva రుద్ర గాయత్రీ మంత్రం. ఓం సర్వేశ్వరాయ విద్మహే శూలహస్తాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ఈ మంత్రం యొక్క తాత్పర్యం: ఓం ఓం అనేది ప్రణవనాదం, ఈ విశ్వం యొక్క ఆదిమధ్వని. సర్వేశ్వరాయ విద్మహే, సమస్త జగత్తుకి అధిపతి అయిన సర్వేశ్వరుణ్ణి మనం ధ్యానిద్దాం. శూలహస్తాయ ధీమహి, ఈ జగత్తు యొక్క రూపాన్ని తన చేతిలో ఆడించి ఆ మహాదేవుణ్ణి ధ్యానిద్దాం. తన్నో రుద్రః ప్రచోదయాత్, ఆ రుద్రుడు మన బుద్ధిని మనస్సును ధర్మ మార్గంలో జ్ఞాన మార్గంలో నడిపించుగాక. ఇది అతిశక్తివంతమైన శివరుద్ర గాయత్రీ మంత్రం. మన మనసు అలజడిగా ఉన్నప్పుడు ఈ మంత్రాన్ని పఠించడం ద్వారా మానసిక ప్రశాంతత చేకూరుతుంది. ఈ మంత్రం ద్వారా భగవంతుడైన శివుని సర్వాధిపత్యాన్ని, ఆయన శక్తి కరుణలను స్మరించుకుంటూ మన ఆలోచనలను బుద్ధిని ధర్మ మార్గంలో నడిపించమని ప్రార్థిద్దాం. ఓం నమః శివాయ.